భారత్ మాతాకి జై. నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తనండి. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన వెంటనే పదిహేను రోజుల్లో ఉగ్రవాదుల్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి, అదేవిధంగా ఆ- ఆపరేషన్ మహాదేవ్ ద్వారా ఎ- ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అటువంటి ఉగ్రవాదుల్ని అంతం చేసి భారతదేశాన్ని శక్తివంతమైన భారత్గా ఆవిర్భవింపజేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదేవిధంగా కరోనా మహమ్మారిని మరి సమూలంగా నిర్మూలించి నిర్మూలింపజేసి నూట నలభై కోట్ల భారతీయులకు ఆ యొక్క వ్యాక్సిన్ వేయించి ఆరోగ్య భారత్గా నిర్మాణం చేసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదేవిధంగా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ద్వారా ప్రతి పేదవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని సంకల్పం చేయడం చాలా గొప్ప విషయం. ఇక్కడ ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను చేసేటటువంటి ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏమిటి అంటే, కరోనా అంతమైంది మరి, కానీ ఇప్పుడు ఈ దేశాన్ని ఆ భయభ్రాంతులకు గురి చేస్తున్న ఆందోళనకరమైన విషయం ఏంటంటే క్యాన్సర్. ఈ క్యాన్సర్ అనేటటువంటి మహమ్మారి చాలా వేగంగా విజృంభిస్తూ మరి చాలా వికృతంగా అది అది జనాన్ని మరణానికి చేరువ చేస్తుంది. అంచేత ఈ క్యాన్సర్ వ్యాధిని ప్రాథమికంగా గుర్తించే విధంగా మొట్టమొదట్లోనే ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఒకసారి క్యాన్సర్ పరీక్షలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని ప్రతి ఒక్కరికి క్యాన్సర్ టెస్టులు చేయించి క్యాన్సర్ మహమ్మారి బారి నుండి ఈ ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని రక్షించాలని నేను మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. జై భారత్.